Dear friends, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో SC వర్గీకరణ బిల్లుకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఏకగ్రీవ ఆమోదం అయితే తెలిపింది. మొత్తం మీద SC కేటగిరీకి 15% రిజర్వేషన్ అయితే ఉంది. ఇప్పుడు ఆ రిజర్వేషన్ను SC కేటగిరీని మూడు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏ, గ్రూప్ బి మరియు గ్రూప్ సిగా విభజించారు. గ్రూప్ ఏ కింద మనకు రెల్లి మరియు వాటి సబ్ క్యాస్ట్ అనేటివి వస్తాయి. ఈ గ్రూప్కు 1% రిజర్వేషన్ అయితే కేటాయించారు. గ్రూప్ బి కింద మాదిగ మరియు సబ్ క్యాస్ట్లు వస్తాయి. ఈ గ్రూప్కు 6.5% రిజర్వేషన్ కల్పించారు. గ్రూప్ సి కింద మాలా మరియు సబ్ క్యాస్ట్ వస్తాయి. దీనికి 7.5% రిజర్వేషన్ కల్పించారు. మొత్తం మీద 15% రిజర్వేషన్ అయితే అలాగే ఉంటుంది. ఇక రోస్టర్ పాయింట్లు కేటాయింపులో కూడా కొద్దిగా మార్పు అయితే జరిగింది. మొదటి 100 రోస్టర్ పాయింట్స్లో గ్రూప్ ఏ వారికి 1%, గ్రూప్ బి వారికి 6%, అదేవిధంగా గ్రూప్ సి వారికి 8% వస్తుంది. మొత్తం మీద 15% అయితే వస్తుంది. రెండవ 100 రోస్టర్ పాయింట్స్లో గ్రూప్ ఏ వారికి 1%, గ్రూప్ బి వారికి 7%, గ్రూప్ సి వారికి 7% వర్తిస్తుంది. సో ఈ విధంగా మనకు బిల్లులో అయితే ఇచ్చారు. All the best you. Please like, share and subscribe my channel. Thank you.